వావ్, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది అండ్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. మన Hi friends, welcome back to our channel. ఈ రోజు కూడా మరొక వీడియోతో అయితే వచ్చేసాను. ఈ రోజు స్పెషల్గా అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే పర్చేజ్ చేసిన అండి. చాలా బాగున్నాయి. ఇంత బాగా వస్తుంది అనేది మాత్రం, ఇంత బాగా వస్తాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగున్నాయండి. అండ్ రెండు అయితే పర్చేజ్ చేసిన, ఒకటైతే పింక్ అండ్ రెడ్ అయితే పర్చేజ్ చేసిన. రెండు అయితే 100 బడ్జెట్లోనండి, 700 or 800 లోపే ఇంత మంచి క్వాలిటీతోనైతే వచ్చినాయి అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. కుందన్స్ ఇచ్చారు, ఇక్కడ పైన వచ్చేసి రెడ్ కుందన్స్ కూడా ఉన్నాయి అనమాట. వర్క్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే ఓపెన్ చేద్దాం. వావ్, చూడండి ఎంత బాగా ఇచ్చేసారో, చాలా గ్రాండ్గా ఉందండి. ఇంత తక్కువలో ఇంత మంచి మంచి బ్లౌజెస్ ఉన్నాయా అనిపిస్తుంది అండి. అండ్ డైరెక్ట్ చూసే మాత్రం మీకు కూడా నచ్చుతుందండి, ఎంత బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. అండ్ క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ అయితే ఇచ్చేసారండి. వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి. అండ్ దీంట్లో అన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో కూడా మీకు ప్రతి లింక్ అయితే షేర్ చేశాను. అండ్ ఇక్కడ చూడండి పల్ వర్క్ అయితే ఉంది, ఇక్కడ డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎంత నీట్గా ఉందో, ఎంత యూనిక్గా ఉందో చూడండి. అండ్ చూడండి చాలా చాలా బాగుంది. టూ హ్యాండ్స్ అయితే వర్క్ అయితే చూపిస్తున్నాను, ఇలా వచ్చింది చూడండి. ఇది బ్యాక్ నెక్ వర్క్ ఎంత నీట్గా ఇచ్చేసారో, ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఈ ప్రైస్కి ఇంత మంచి మగ్గం వర్క్ బ్లౌజులు ఉన్నాయా అనిపిస్తుందండి నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో నాతోనైతే షేర్ చేసుకోండి. అండ్ చూడండి వర్క్ అయితే చాలా చాలా బాగుంది. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసం అయితే ఇచ్చేసారు, ఇలా ఉందన్నమాట. ఫైనల్గా అయితే ఓకేనండి ఇది కూడా. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఇది వచ్చేసి పింక్ అండి. వావ్, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది అండ్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనకైతే ఎక్కువ పట్టు శారీస్కి అయితే పింక్లోనే ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి, కొంచెం కొంచెం వేరే ఉంటాయి కదా. వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎంత బాగుందో చూడండి. అండ్ చూసేద్దాం. అండ్ చూడండి దీంట్లో కూడా పల్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ కింద చూడండి వర్క్ అయితే ఎంత బాగుందో. అండ్ మధ్యలో వచ్చేసి గ్రీన్ కుందన్స్ ఇచ్చారు అండ్ గోల్డ్ కుందన్స్ కూడా ఇచ్చేసారు. అండ్ వర్క్ అయితే చాలా బాగుంది చూడండి. మీకు క్లియర్గా అయితే చూపించేస్తున్నాను ఎంత నీట్గా ఉందో. వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ చూడండి డిఫరెంట్గా ఉంది, చూడగానే చాలా బాగా అనిపిస్తుంది అండి. ఇంకా డైరెక్ట్ చూస్తే మాత్రం ఇంకా చాలా బాగుంది. అండ్ సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇలానే వచ్చేసింది చూడండి. ఎక్కడైతే డ్యామేజ్ అలా ఊడిపోయింది అని ఎక్కడైతే డ్యామేజ్ అట్లాంటి ప్రాబ్లం అయితే లేదు, ఎక్సలెంట్గా ఉంది. డిజైన్ అయినా ఫ్యాబ్రిక్ అయినా ప్రైస్ కూడా అండర్ బడ్జెట్లోనండి. ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను మీకు. అండ్ చూడండి ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసం అయితే ఇలా ఇచ్చేసారు.
ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ కూడా ఎంత నీట్గా ఇచ్చేసారో చూడండి, చాలా బాగుంది. అండ్ వర్క్ కూడా చూడండి, డీప్గా అయితే చూపించేసాను. ఇంకా ఇలా ఉందన్నమాట, ఇలా ఉంది, సూపర్గా ఉందండి. నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి. ఇంత అండర్ బడ్జెట్లో ఇంత మంచి బ్లౌజులు ఉంటే మాత్రం అవుట్ ఆఫ్ స్టాక్ అయితే వెంటనే అయిపోతుందండి. రెండు బ్లౌజులు అయితే చాలా బాగున్నాయండి. వీటి links వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసాను అండ్ కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేశానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.